శ్రీ శివాష్టోత్తర శతనామ స్తోత్రంలోని శివుని నామాలకి ఉన్న అర్థాలు మనం తెలుసుకుందాము. మొదటి నామము శివ కదా. శివ అంటే ఐహిక ఆముష్మికలు అంటే రెండింట ఎడతెగని శుభాలను ఇస్తూ ఉంటారంటారు. అంటే ఇహలోకంలోని పరలోకంలోని అంతా శుభాలను ఇచ్చి ఆఖరికి మోక్షాన్ని కూడా ఇచ్చేవాడు శివయ్య కాబట్టి ఓం శివాయ నమః అంటామన్నమాట. మహేశ్వర అంటే మనకి ప్రళయం వచ్చాక మళ్ళా సృష్టి చేసే మధ్యలో ఆయన ఈ సృష్టిని అంతటినీ తనలో ఉంచుకుంటారు, ఈ విశ్వాన్ని అంతటినీ తనలో ఉంచుకుంటారు కదా. అలా ఉంచుకుని ఆయన్ని మనం ఏమంటాము, మహేశ్వరుడు అంటాం అనమాట. తర్వాత శంభుడు. శంభుడు అంటే మనకి అన్ని రకాలుగాను శుభాలను ఇస్తూ అంతేకాకుండా మనల్ని ఎప్పుడూ సంరక్షిస్తూ ఉంటారనమాట. అందుకని ఆయన్ని శంభుడు అంటాము. తర్వాత పినాకిని అంటాం. పినాకిని అంటే ఆయన ఒక ధనస్సును కలిగి ఉంటారు కదా, ఆయన చేతిలో ఒక ధనస్సును పట్టుకుని ఉంటారు, దాని పేరు పినాకిని అనమాట. శశిశేఖర అంటే శశి అంటే చంద్రుడు కదా, ఆయన తన శిరస్సు మీద ఆ చంద్రుడిని ధరించి ఉన్నారు కాబట్టి ఆయనకి శశిశేఖర అనే పేరు వచ్చింది. వామదేవాయ అంటే చాలా అందంగా ఉంటారట, అలౌకికమైన సౌందర్యంతో ఉంటారట, అందుకని ఆ స్వామిని వామదేవ అంటారనమాట. విరూపాక్ష అంటే ఆయనకి మూడు నేత్రాలు ఉన్నాయి కదా, అవి కూడా ఎంత విశేషంగా ఉంటాయట, చాలా ప్రత్యేకమైనవి కదా. ఆయనకి మూడు ఉన్న నేత్రాలు ప్రత్యేకమైనవి కాబట్టి ఆయన్ని విరూపాక్షుడు అంటారట. తర్వాత కబర్దిని అంటారు. ఆయన తల చాలా అందంగా జటాజుటంతో ఉంటుంది కదా, అందుకని ఆయన్ని కబర్దిని అంటారట. తర్వాత నీలలోహితుడు అంటారు. యాక్చువల్గా అమ్మ అయ్యవారు ఎరుపు నలుపు వర్ణాల్లో ఉంటారు కదా, ఇద్దరు కలిపి ఉంటారు కదా, అలా కూడా స్వామివారిని నీలలోహిత అంటారనమాట. తర్వాత శంకరాయ అంటే ఆయన అందరికీ శుభాలను ఆయనే కలిగిస్తారు. ప్రత్యేకంగా సాధకులు ఎవరైతే శివుని పాదాలను పట్టుకుంటారో ఆయన్ని ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటారనమాట సాధకుల్ని, అందుకని ఆయన్ని శంకరాయ అంటాము. నెక్స్ట్ శూలపాణియే అంటే శూలాన్ని ఆయన ధరించి ఉంటారట. ఆయన ఎప్పుడు శూలం పట్టుకుని ఉంటారు కాబట్టి ఆయన్ని శూలపాణి అంటారు. ఖడ్వాంగిని అంటారు. అంటే మంచం కోడు ఉంటుంది కదా, దాన్ని ఆయన ఆయుధంగా పట్టుకుని ఉన్నారంట, అందుకని ఖడ్వాంగిని. తర్వాత విష్ణువల్లభాయ అంటే విష్ణుమూర్తికి కూడా ఆయన నాయకుడే, ఆయన అందరికీ నాయకుడే కదా. శివుడే సృష్టించేస్తారు, సృష్టి స్థితి లయ అన్నీ ఆయన చేతుల్లో ఉంటాయి. అందుకని ఆయన విష్ణువుకి కూడా నాయకుడు అయ్యాడు కాబట్టి విష్ణువల్లభాయ అని అంటారనమాట. తర్వాత శిపి విష్ణాయ అంటారు. అన్నిటికన్నా ఉన్నతంగా ఉండే ఆయన అంట, అందరికన్నా ప్రాముఖ్యం వహించిన ఆయన కాబట్టి ఆయన్ని మనం ఏమంటాము, శిపివిష్టాయ అంటారు.
తర్వాత అంబికానాథాయ. అంబిక అంటే అమ్మవారు కదా, ఆది పరాశక్తి. ఆ అమ్మకి భర్త అయ్యారు కాబట్టి అంబికానాథ అంటారు. శ్రీకంఠాయ అంటే ఆయన శ్రీ అంటే విషం అని వస్తుందన్నమాట. ఆ విషాన్ని కంఠంలో దాచుకుని ఉన్నారు కాబట్టి ఆయన్ని శ్రీకంఠాయ అంటాము. భక్తవత్సలాయ అంటే భక్తుల యందు వాత్సల్యం ఎలా అయితే ఒక తండ్రి పిల్లల్ని చూస్తారో అంత బాగా మనల్ని ఆయన చూసుకుంటారనమాట. అందుకని భక్తవత్సలాయ అంటారు. నెక్స్ట్ భవాయ అంటాం. అంటే సర్వాన్ని జన్మింపచేస్తారు, ఆయనే కదా సృష్టి చేస్తున్నారు, అందుకని ఆయన్ని భవాయ అంటాం అన్నమాట. తర్వాత సర్వాయ, ఆయనే అంతా సృష్టించేశారంటే శాసించేది కూడా ఆయనే కదా. సో ఆయన అంతటినీ శాసిస్తున్నారు కాబట్టి సర్వాయ అంటున్నాము. త్రిలోకేశాయ అంటే మూడు లోకాలకి ఈశుడు అంటే అధిపతి కదా, అంతా ఆయనే సృష్టించారు, ఆయనే అధిపతి కూడా, అందుకని త్రిలోకేశ అంటున్నాము. సితికంఠ అంటున్నారు. సితి అంటే నల్లని రంగు, ఆయన విషం తినడం వలన అక్కడ కంఠం దగ్గర కాసింత నలుపు రంగులా ఉంటుంది కదా, అందుకని ఆయన్ని సితికంఠాయ అంటున్నాము. శివాప్రియాయ, శివ అంటే శివుడు, శివ అంటే అమ్మవారు. సో అమ్మవారికి అంటే పార్వతీదేవికి ప్రియమైన వాడు కాబట్టి శివాప్రియాయ అంటున్నాము. ఉగ్రాయ అంటే ఆయన కొంచెం కోపంగా దుష్ట శక్తుల్ని, తప్పు చేసేవాడిని సంహరించాలి అని ఆవేశంతో ఉంటారు కాబట్టి ఆయన ఉగ్రాయ అంటున్నాము. కపాలిని అంటారు. అంటే బ్రహ్మ కపాలాల్ని ఆయన మెడలో ఏదో పూలమాల వేసుకున్నట్టు ఆ బ్రహ్మ కపాలని, అంటే ఇంతకాలంలో ఎంతమంది బ్రహ్మలు వచ్చారో ఆ అందరి కపాలని ఆయన మాలలాగా చేసుకుని మెడలో వేసుకుని ఉంటారు కాబట్టి ఆయన బ్రహ్మ కపాలిని అంటారనమాట. నెక్స్ట్ కామారయ అంటారు. అంటే మన్మధుడిని మరి భస్మం చేశాడు కాబట్టి ఖచ్చితంగా మన్మధుడికి శత్రువు కదా, అందుకని మన్మధుడి శత్రువు అయినారు కాబట్టి కామారయ అంటారనమాట. అంధకాసుర సూదనాయ, అంధకాసురుడు అనే ఒక రాక్షసుడిని ఆయన చంపారు కాబట్టి అంధకాసుర సూదనాయ అంటున్నారు. గంగాధరాయ, గంగని ఇంకా ఎవరు పట్టుకోలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ స్వామివారు ఆయన జటాజుటంతో అమ్మవారిని తనలో ఇముడ్చుకున్నారు కాబట్టి ఆయన్ని జటాధరాయ అంటున్నారు. లలాటాక్షాయ, లలాటం నందు కన్ను కలిగిన వారు కదా, ఇక్కడ ఫల స్థలంలో ఒక కన్ను ఉంటుంది కాబట్టి ఆయన్ని లలాటాక్షాయ అంటారు. కాలకాలాయ, మార్కండేయుని సమయంలో యముడిని కూడా నిర్బంధించారు కాబట్టి యముడికి కూడా మృత్యు వంటి వారు కాబట్టి ఈయన్ని కాలకాలాయ అంటున్నాము. కృపానిధి, కృపకి నిధి అంటే కరుణతో పూర్తిగా ఉంటారనమాట, చాలా కరుణామయులు అనమాట. అందుకని ఆయన మనం ఏమంటున్నాం, కృపానిధి అంటున్నాము. భీమాయ అంటే ఉత్కృష్టుడు, చాలా అందరికన్నా గొప్పవారు, చాలా బలశాలి, ఆయన చూస్తే దుష్టశక్తులు భయపడతాయి అలాంటి వారు కాబట్టి ఆయన్ని భీమాయ అంటున్నాము.
పరశుహస్తాయ అంటే చేతి అందు పరశు అంటే గండ్రగొడ్డలిని చేతిలో ధరించి ఉంచుతారు కాబట్టి ఆయన పరశుహస్తాయ అంటాం అనమాట. మృగపాణియే అంటే ఒక చేతిలో ఆయన లేడీని ఇలా పట్టుకుని ఉంటారు కదా, అందుకని ఆయన్ని మృగపాణియే అంటున్నాము. నెక్స్ట్ జటాధరాయ అంటారు. అంటే ఆయన ముడులు జడలతో ఉంటాయి కదా, ఆయన జటాజుటం అలా ఉంటుంది కదా, అందుకని ఆయన్ని జటాధరాయ అంటున్నాము. కైలాసవాసిని అంటే కైలాసం నందు వసిస్తారు కదా, కైలాసం నివసించేవాడిని కాబట్టి ఈయన్ని కైలాసవాసిని అంటున్నాం. కవచిని అంటున్నారు. అంటే ఎప్పుడు కవచం ధరించి ఉంటారట, అందుకని ఆయన్ని కవచిని అంటున్నాము. కఠోరాయ ఆయన శాసనాలు చేసేటప్పుడు వివక్షతలు అవి ఏమి చూడరంట, అంటే చాలా కఠినంగా ఉంటారు, అందరినీ సమానంగా చూస్తారు కాబట్టి ఈయన్ని ఏమంటున్నారు? కఠోరాయ అంటున్నారు. త్రిపురాంతకాయ త్రిపురాసురుల్ని ఆయన కాల్చివేశారు కాబట్టి ఈయన్ని త్రిపురాంతకాయ అంటున్నారు. వృషాంకాయ ఆయన వృషభాన్ని ఆయన చిహ్నంగా ఉంచుకుంటారట, అందుకని ఆయన్ని వృషాంకాయ అంటున్నారు. నెక్స్ట్ వృషభారూఢాయ ఆయన ఒక ఆవు మీద వృషభం మీద ఎక్కి ఉంటారు కదా, అందుకని ఆయన్ని వృషభారూఢాయ అంటున్నారు. భస్మోధూళిత విగ్రహాయ ఆయన ఎప్పుడు విభూతిని ఆయన శరీరం అంతా పులుముకుని ఉంటారు కదా, అందుకని భస్మోద్ధూళిత విగ్రహాయ. సామప్రియాయ ఆయనకి సామవేదం అంటే చాలా ఇష్టం అంట, అందుకని ఆయన్ని సామప్రియ అంటున్నారు. సర్వమయాయ అంటే అన్ని స్వరాల యందు ప్రాణరూపమున ప్రవర్తించేవాడు, అంటే ఆయన స్వరరూపంలో ఉంటారు అని చెప్పడం అనమాట. సో ఆయన స్వరమయాయ అంటున్నాము. తర్వాత త్రయమూర్తి అంటున్నాము. అంటే బ్రహ్మ విష్ణు రుద్రుడు అని మూడుగా మనకు కనిపిస్తారు, కానీ నిజానికి అందరూ ఒకటే కదా, ఆయనే త్రయమూర్తి. అలాగే ఋక్కు యజు సామవేదాలు ఈ మూడు వేదాలుగా కాకుండా అవన్నీ కలిపి కూడా ఈ స్వామివారే ఉన్నారు కాబట్టి ఈయన్ని త్రయమూర్తి అంటామంట. అది కాకుండా అనీశ్వరాయ అంటే తనపై అధికారం చేయగల వారు ఎవ్వరూ లేనివాడు. ఇంకా ఈయన మీద ఇంకెవరైనా సర్వోన్నతాధికారి ఉన్నారా అంటే అలా ఎవ్వరూ ఉండరు, అందరి మీద ఈయనే ఉన్నతాధికారి కాబట్టి ఈయన్ని అనీశ్వరాయ అంటామంట. సర్వజ్ఞాయ అంటే అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలుసు, ఆయనకి తెలియంది ఏమన్నా ఉంటుందా లోకంలో? ఏమీ ఉండదు కదా, అన్నింటి గురించి ఆయనకి తెలుసు కాబట్టి ఆయన్ని సర్వజ్ఞాయ అంటాము. అలాగే పరమాత్మని అంటామన్నమాట. ఎందుకంటే అందరిలోనూ ఆత్మలు ఉన్నాయి కదా, ప్రతి జీవిలోనూ ఆత్మ ఉంది. ఆ ఆత్మకి మూలమైన ఆత్మస్వరూపుడు ఎవరు? ఆ శివుడే కదా, అందుకని ఆయన్ని పరమాత్మ అని అంటామన్నమాట. సోమ సూర్య అగ్నిలోచనాయ ఆయనకి సోముడు సూర్యుడు అగ్ని అంటే సూర్యుడు చంద్రుడు అగ్ని మూడు నేత్రాలుగా కలిగి ఉన్నారు కదా, అందుకని ఆయన్ని సోమసూర్య అగ్నిలోచనాయ అంటారట. హవిషి అంటారు. అంటే ఇప్పుడు హోమాలలో ద్రవ్యాలు వేస్తారు కదా, వాటిని హవిషి అంటారు కదా. ఆ హవిషిగా కూడా ఎవరున్నారు? ఆ స్వామివారే ఉన్నారట.
యజ్ఞమయాయ, ఒక యజ్ఞం జరుగుతుందంటే అక్కడ ఆ యజ్ఞంలో అన్ని రూపాలుగాను ఆయనే ఉంటారు కదా, ఆయనే ఆ యజ్ఞము తనగా ధరించి ఉంటారు కాబట్టి ఆయన్ని యజ్ఞమయాయ అంటాం అనమాట. సోమాయ అంటే అమ్మవారితో కూడి ఉంటారు కదా, అందుకని ఆ సోమాయ అంటారట. పంచవక్త్రాయ అంటే ఆయనకి నాలుగు ముఖాలు, నాలుగు వైపులాను ఒక ముఖం ఊర్ధ్వంగానే ఉంటుంది. అంటే నద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానములు అని పంచ ముఖాలు ఉంటాయన్నమాట. అందుకని ఆయన్ని పంచవక్త్రాయ అంటారు. సదాశివాయ, సదా అంటే ఎప్పుడు మనకి నిత్యము మంగళాన్ని కలిగిస్తారు కాబట్టి స్వామిని సదాశివాయ అంటాము. విశ్వేశ్వరాయ అంటే ఈ సృష్టిని ఆయనే సృష్టించారు కాబట్టి ఈ విశ్వానికి అంతటికీ ఆయనే అది నాయకుడు కదా, అందుకని విశ్వేశ్వరాయ అంటాం. వీరభద్రాయ, ఆయన నుంచే వీరభద్రుడు అవతరించారు కాబట్టి ఆయన్ని వీరభద్రాయ అని అంటాము. గణనాదాయ, గణం అంటే ప్రమదగణాలు ఉంటాయి కదా, వాటికి నాయకుడు ఎవరు? గణపతి. కానీ ఆ గణపతి రూపంలో కూడా ఈ శివుడే ఉంటారట, అందుకని ఆయన్ని గణనాదాయ అంటామంట. ప్రజాపతి అంటున్నారు, అంటే సంతానకారులందరికీ అధిపతి అంటున్నారు. సృష్టి జరుగుతుంది కదా, వాళ్ళందరికీ అధిపతి ఎవరు? మన శివయ్య అన్నమాట. హిరణ్యరేతసి, ఆయన వీర్యము బంగారంగా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ దుర్దర్శాయ అంటే దర్శింప వీలు కానివాడు అంటున్నారు. ఆయన మనం ఏమైనా చూడగలమా అంటే చూడలేము. అది ఎంతో పుణ్యం చేసుకొని ఎంతో సాధన చేసిన ఋషులు ఎవరైనా దర్శించగలుగుతారు, కానీ మన వల్ల అయ్యేది కాదు. అందుకని ఆయన దర్శించ వీలు కాని వారు అని చెప్తున్నారు. గిరీశాయ అంటే కైలాసగిరి తీసుకున్నా లేదు మేరు పర్వతం తీసుకున్నా ఏ పర్వతం తీసుకున్నా సరే అన్నింటికి ఆయన యజమాని కాబట్టి గిరీశాయ అంటున్నాం. నెక్స్ట్ గిరిశాయ అంటే ఆయన కొండయందు శయనించేవారు, ఆయన కైలాసంలోనే శయనిస్తారు కాబట్టి ఆయన్ని గిరిశాయ అంటాము. నెక్స్ట్ అనగాయ అంటే పాపం లేనివారు, ఆయనకి ఎక్కడ పాపం చుట్టుకుంటుంది, ఆయన పూర్ణతః పుణ్యపురుషులు కాబట్టి ఏ పాపము అంటని వారు అనమాట. భుజంగభూషణాయ, ఈ నాగాలు ఉంటాయి కదా, పాములన్నింటినీ ఆభరణాలుగా కలిగిన వారు అనమాట. భర్గాయ అంటున్నారు, అంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని పోగొడతారంట. మనకి అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు కాబట్టి స్వామిని భర్గాయ అంటున్నారు. గిరిధన్విని అంటే గిరిని అంటే మేరు పర్వతాన్ని ధనస్సుగా ఆయన ధరించి ఉన్నారు కాబట్టి ఆయన్ని గిరిధన్విని అంటున్నారు. గిరిప్రియాయ, ఆయనకి గిరులు అంటే చాలా ప్రేమ అంటే కైలాస పర్వతం నది ఉంటారు కదా, సో ఆయనకి పర్వతాలు అవి అంటే చాలా ఇష్టం కాబట్టి గిరిప్రియాయ అంటున్నారు.
కృత్తివాససే అంటున్నారు. అంటే ఏనుగుతోల్ని ఆయన వస్త్రంగా ధరించి ఉంటారు కాబట్టి ఆయన కృత్తివాససే అన్నమాట. పురారాతి అంటున్నారు. అంటే త్రిపురాలను హరించినవాడు, శరీరాన్ని హరించువాడు, మనల్ని లయ చేస్తారు అంటాం కదా, అందుకని ఆయన్ని పురారాతి అంటున్నారు. భగవతే అంటున్నారు. అంటే ఆయనకి ఆధిపత్యం ఉంది, ఐశ్వర్యం ఉంది, వైరాగ్యం ఉంది, ఇలాగా భగవంతునికి ఉండాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన్ని భగవతి అంటున్నారు. నెక్స్ట్ ప్రమదాధిపాయ అంటే ప్రమద గణాలు ఉన్నాయి కదా, అన్నింటికి ఆయనే నాయకుడు కాబట్టి ఆయన్ని ప్రమదాధిపాయ అంటున్నారు. మృత్యుంజయాయ అంటున్నారు. ఆయనకి ఎలాగో మృత్యువు లేదు సరి, మార్కండేయుని సమయంలో ఆయన యముణ్ణి కూడా ఓడించారు కదా, అందుకని ఆయన్ని మృత్యుంజయుడు అని అంటున్నారు. సూక్ష్మతనవే అంటున్నారు. మనలో ఒక ధాన్యపు గింజ ముళ్ళు ఎంత ఉంటుందో అంత అంశగా స్వామివారు మనలో ఉంటారని చెప్తారు కదా, అంతా సూక్ష్మంగా ఉంటారు కాబట్టి ఆయన్ని సూక్ష్మతనవే అని అంటున్నారు. జగద్వ్యాపిని, జగమంతా వ్యాపించున్నారు కదా, మొత్తం విశ్వమంతా ఆయన వ్యాపించి ఉన్నారు కాబట్టి ఆయన్ని జగద్వ్యాపిని అంటున్నారు. జగద్గురువే, జగత్తుకు గురువు కదా, ఈ సృష్టికి అంతటికి ఆయనే గురువు, ఆయనే తండ్రి కాబట్టి ఆయన్ని జగద్గురువు అంటున్నారు. వ్యోమకేశాయ అంటే ఆకాశమే ఆయనకి తల నీలాల అన్నట్టు కనిపిస్తుందంట, అలా కనిపిస్తారు కాబట్టి ఆయన్ని వ్యోమకేశాయ అంటున్నారు. మహాసేన జనకాయ, మహాసేన అంటే మన కుమారస్వామికి తండ్రి కాబట్టి ఆయన్ని మహాసేన జనక అంటున్నాము. చారు విక్రమాయ అంటే చాలా అందంగా సొగసుగా ఆయనకి పరాక్రమం ఉంటుందంట, అందుకని చారు విక్రమాయ. రుద్రాయ అంటే ఆ ప్రళయం సృష్టించి అప్పుడు అక్కడ ఉన్న జీవులందరి దుఃఖాలని పోగొడుతున్నారు కదా, అందుకని ఆయన్ని రుద్రాయ అంటున్నారు. భూతపతి అంటున్నారు. అంటే ప్రతి జీవికి ఆయన భర్త, అంటే భరించేవాడిలాగా, లేకపోతే మనకి ఆయన యజమాని కదా, అలాగే భూత ప్రేతాదులకు కూడా ఆయన యజమాని కాబట్టి భూతపతి అని అంటున్నారు. స్థానమే అంటే ఎలాంటి చలనం లేదు, చలనం ఉండడానికి అంతటా ఆయనే వ్యాపించి ఉన్నారు. ఇంకా ఏమన్నా కదిలి వెళ్ళడానికి ఉంటుందా? ఇంకే స్థలము లేదు, అందుకని ఆయన్ని స్థానమే అంటున్నారు. అహిర్బుధ్న్యాయ అంటే ఏదో పగలా రాత్రా అని అలా ఏం సంబంధం లేకుండా ఎప్పుడు ఆయన ప్రకాశిస్తూ ఉంటారనమాట, అందుకని ఆయన్ని అహిర్బుధ్న్యాయ అంటాము. దిగంబరాయ అంటే ఆయన దిక్కుల్ని బట్టలుగా ధరించారు అంటున్నారు. అంటే ఇంకా అంతటా ఆయన వ్యాపించి ఉన్నారు, ఇంకా కొత్తగా ఆయన ఏదో ధరించాలి ఏదో ఉండాలి అనడానికి ఏమీ లేదు, అన్ని దిక్కులు ఆయనే కదా, అందుకని ఆయన్ని దిగంబరాయ అంటున్నారు. అష్టమూర్తి అంటున్నారు. అంటే మనకి భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, ఆత్మ, ఈ రకంగా అంట మనకి ఆయన కనిపిస్తున్నారంట. మన ఇంద్రియాలకి కాసింత అవగతమవుతున్నారు ఆ స్వామి అని, ఆ రూపంలో ఆయన ఉంటున్నారు 8 రూపాల్లో, కాబట్టి ఆయన్ని అష్టమూర్తి అంటున్నారట.
అనేక ఆత్మని అంటున్నారు. అందరిలోనూ అన్ని రకాల ఆత్మలుగానే స్వామి ఉన్నారు కదా, అంతటా వ్యాపించి ఉన్నారు కాబట్టి అనేక రకములైన ఆత్మలుగా ఉన్నారు స్వామి అని చెప్తున్నారు. సాత్వికాయ అంటే ఎప్పుడు ఆయన సత్వగుణాలతోనే ఉంటారు. ఆయనకి వేరే రజోగుణాలు తామస గుణాలు లాంటివి ఉంటాయా? ఏమీ ఉండవు. ఆయన ఎప్పుడూ సత్వగుణంతోనే ఉంటారు కాబట్టి సాత్వికాయ అని అంటారట. శుద్ధ విగ్రహాయ అంటే ఆయన ఎంతో స్వచ్ఛమైన స్ఫటిక ఎలా ఉంటుంది అలా ఉంటారట. అంతేకాకుండా ఆయనకి ఏమైనా కళంకాలు అంటుతాయా? ఏమీ ఉండవు కదా, అందుకని అంత శుద్ధంగా ఉంటారు కాబట్టి ఆయన్ని శుద్ధ విగ్రహాయ అంటారట. శాశ్వతాయ, ఆయన ఎప్పుడూ ఉంటారు. ఆయనకి ఏమైనా కాలపరిమితి దేశ పరిమితి అలా ఏమైనా ఉంటాయా అంటే ఏమీ ఉండవు కదా. ఆయన ఎప్పుడు ఎక్కడ ఎలాగా ఉంటూనే ఉంటారు కాబట్టి ఆయన ఏమంటున్నారు? శాశ్వతాయ అంటారట. ఖండ పరశువే అంటున్నారు. అంటే పరశు అని ఒక రాక్షసుడిని ఆయన ఖండించి చంపారట. అందుకని ఆయన ఏమంటున్నారు? ఖండ పరశువే అంటున్నారు. అలాగే అజాయ అంటున్నారు. ఆయనకి ఏమన్నా పుట్టుక ఉందా అంటే ఆయనకే పుట్టుక లేదు కదా. ఆయనే అన్నింటినీ పుట్టించేటట్లు చేస్తారు తప్పితే ఆయనకి ఎటువంటి పుట్టుక లేదు కాబట్టి ఆయన్ని అజాయ అంటున్నారు. పాస విమోచనాయ అంటున్నారు. మనకున్న పాసాలు ఉన్నాయే, ఈ సంసారంలో ఏవో బంధాలను కొట్టుమిట్టాడుకుంటూ ఉంటాము. ఎప్పుడైతే ఆ స్వామివారి పాదాలను పట్టుకుంటామో ఆయన ఈ బంధాలన్నింటినీ తొలగిస్తారు కాబట్టి ఆయన ఏమంటున్నారు? పాస విమోచనాయ అంటున్నారు. మృడాయ, ఆయన ఎప్పుడు సుఖిస్తూనే ఉంటారట. అలాగే మనకు కూడా సుఖశాంతులను ఆయన ఇస్తారు కాబట్టి ఆయన ఏమంటాం? మృడాయ అంటున్నాం. పశుపతి అంటున్నారు. మనము ఈ సంసార బంధాలనే పాసాలతో కట్టుబడి ఉన్నాం కదా. ఇలాంటి జీవులందరికీ పతి అంటే యజమాని ఎవరు అంటే ఆ శివయ్యే కదా. అందుకని ఆయన్ని పశుపతి అంటున్నారు. నెక్స్ట్ దేవాయ అంటున్నారు. అంటే స్వామి చాలా ప్రాముఖ్యమైన వారు, దివ్యమైన వారు కదా, అందుకని ఆయన్ని దేవ అంటున్నారు. మహాదేవాయ, అలాగే మనలోనే కాకుండా దేవతలందరిలో కూడా ఆయన శ్రేష్ఠుడు, దివ్యమైన వారు అంట. అందుకని ఆయన్ని మహాదేవాయ అంటున్నారు. అవ్యయాయ అంటున్నారు. ఆయన స్త్రీ పురుషుడు నపుంసకుడు అలా ఇలా అనడానికి ఏమీ లేదంట. ఆయన ఏ లింగాలు అని అనడానికి ఏమీ లేకుండా లింగాతీతుడు అది ఒకటిని. రెండోది ఆయనకి తరుగుదల అనేది ఏమీ ఉండదట. ఆయన ఎలా ఉన్నారు అలాగే ఉంటారు కదా, విశ్వంతా వ్యాపించున్నారు, అలా వ్యాపించే ఉంటారు. అందుకని ఆయన ఏమంటున్నారు? అవ్యయాయ అంటున్నారు. హరయే నమః అంటున్నారు. అంటే అందరికీ ఉన్న ఆర్తుల్ని ఎవరు హరింపచేస్తారు? శివుడే కదా. అందుకని ఆ స్వామిని హరయే అంటున్నారు. పూషదంతభిదే అంటే పూషుడు అనే ఒక సూర్యుడిని యొక్క దంతాన్ని ఈయన రాలుగొట్టారట. అందుకని ఆయన్ని పూషదంతభిదే అని అంటారనమాట.
అవ్యగ్రాయ, వ్యగ్రత ఏమైనా ఉంటుందా మనలాగా? మనలాంటి ఎటువంటి తాపాలు ఏమీ ఉండవట, అందుకని ఆయన్ని అవ్యగ్రాయ అంటున్నారు. దక్షాధ్వరహరాయ, దక్షుని యజ్ఞం ఉంది, అక్కడ అతను శివుణ్ణి అవమానపరిచాడు కదా, అలాంటి యజ్ఞము నాశనం చేశారు కాబట్టి ఆయన్ని దక్షాధ్వరహరాయ అంటున్నారు. హరాయ అంటున్నారు నెక్స్ట్, ఎందుకంటే ఆయన ప్రళయకాలంలో అన్నింటినీ హరించి చేస్తారు కదా, అలాగే మనకి ఉన్న కష్ట నష్టాలు కూడా ఆయనే హరింపచేస్తారు ఆయన స్వామి పాదాలను పట్టుకుంటే కనుక, అందుకని ఆయన్ని హరాయ అంటున్నారు. భగనేత్ర విధి అంటున్నారు. భగుడు అనే సూర్యుని యొక్క కళ్ళని ఈయన ఓడబెరికారంట, అందుకని ఈయన్ని భగనేత్ర విధి అంటున్నారు. అవ్యక్తాయ అంటున్నారు. ఆయన వ్యక్తం అవగలుగుతారా, ఎవరికైనా తెలియబడతారా అంటే ఎవరు వల్ల అయ్యే పని కాదు. ఎందుకంటే ఆయనే ప్రారంభం నుంచి ఉన్నారు, ఆయన నుంచి ఏమన్నా వచ్చే తప్పితే ఎవరి నుంచో ఏం రాలేదు కాబట్టి ఈయన తెలుసుకోగలిగే వాళ్ళు ఎవరిని ఉంటారా అంటే ఖచ్చితంగా ఎవరు ఉండరు కాబట్టి అవ్యక్తాయ అంటున్నారు. సహస్రాక్షాయ, సహస్రాక్షులు ఉన్నాయి అంటే ఎన్నో అపరిమితమైన కన్నులు కలిగి ఉన్నారనమాట, ఆయన్ని సహస్రాక్షాయ అంటున్నారు. సహస్రపాదే అంటే 1000 కొలది పాదాలని, అంటే అన్ని జీవుల రూపాల్లోనూ ఆయనే ఉంటారు. అంతమందికి ఉన్న ఆ కళ్ళు, కాళ్ళు, చేతులు ఏమైనా అని అవన్నీ ఆ స్వామివారివే కాబట్టి అనంతమైన పాదాలని ఆయన కలిగి ఉంటారనమాట. అందుకని సహస్రపాదే అంటున్నారు. అపవర్గప్రదాయ, అన్నీ మనకి ఇహ పర ఇక్కడి నుంచి మనకు కావాల్సిన అన్ని సుఖాలు ఆయన ఇచ్చి ఆఖరికి మనకి మోక్షాన్ని కూడా ఆయన ఇస్తారు కాబట్టి అపవర్గప్రదాయ అని స్వామిని అంటున్నారు. అనంతాయ, అంతమనేది ఆయనకి లేదు, తుది అనేది లేదు కాబట్టి ఆయన్ని అనంతాయ అంటున్నారు. తారకాయ అంటే తరింపచేయడం. మనము ఈ సంసార సాగరంలో మునిగి ఉన్న మనందరినీ ఇక్కడి నుంచి బయటకు తీర్చేవారు ఎవరిని తరింపచేసేవారు ఉన్నారంటే అది ఆ శివయ్య కాబట్టి తారకాయ అంటున్నారు. పరమేశ్వరాయ, పరమేశ్వరుడు అంటే ఇక్కడ ఈ లౌకిక జగత్తే కాకుండా ఇంకా చావు పుట్టుకలు లేని శాశ్వతమైన ఒక పరంపదం ఉంది కదా, అక్కడ దానికి ఆయన ప్రభువు కాబట్టి ఆయన్ని పరమేశ్వరుడు అంటున్నాం అన్నమాట. ఇవన్నీ శివాష్టోత్తర శతనామంలో స్వామివారి నామాలకి చిన్న చిన్న అర్థాలు అనమాట. కాసింత మనం వీటిని అర్థం చేసుకొని చదివితే ఇంకాస్త మనకి స్వామివారి మీద సరైన అవగాహన ఉంటుంది కాబట్టి మనకి ఇంకా నిష్టగా మనం చదవగలుగుతూ ఉంటాం అన్నమాట. సర్వం శ్రీ శివచరణారవింద అర్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.